శ్రీ మాధవ ఆంజనేయ స్వామి దేవస్థానం భూములు ముప్పై ఎనిమిది ఎకరాలు భోగం ఇనాం టెంపుల్ సర్వీస్ భూములు ఉన్నాయి. అవన్నీ అన్యాక్రాంతం అవుతున్నాయి. అది కాకుండా ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, Kadapa Kurnool road main road, ఆ రోడ్డుకు ఫ్లైఓవర్కు మధ్యన కేసీ కెనాలకు మధ్యన రోడ్డుకు ఇటువైపు అటువైపు దేవస్థాన మాన్యము టెంపుల్ సర్వీస్ భూములు ఉన్నాయి. వాటిని చికెన్ సెంటర్ శ్రీ బాలాజీ రైతు చికెన్ సెంటర్ యజమాని, అతని పేరు ఏవి సుబ్బారావు, ఈ భూములను ఆక్రమించుకొని ఆయన ఒక గృహం నిర్మించాడు. ఇది గృహం కాదు, ఒక షాపింగ్ కాంప్లెక్స్, నాలుగు పోర్షన్లు పెట్టి. దాని మీద నేను పునాది వేసినప్పటి నుంచి ఫిర్యాదు చేశాను. ఎవరికి? మున్సిపాలిటీ వాళ్ళకి చేశాను, ఎన్విరాన్మెంట్ వాళ్ళకి చేశాను, ఎన్విరాన్మెంట్ ఏసీ గారికి చేశాను. అందరికీ ఎన్ని ఫిర్యాదులు చేసినా ఫలితం లేకపోతే కనీసము జడ్జి గారి దృష్టికి తీసుకెళ్ళాను. జడ్జి గారు మైదుకూరు సివిల్ కోర్టు జడ్జి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఖాజా మొయినుద్దీన్ గారు ఆయన ఆయనకి ఇస్తే కనుక నువ్వు అది ఆ రెఫరెండం ప్రకారం పంపిస్తే కనుక మేము నోటీసులు పంపించామన్నారు. పోయిన నెల డిసెంబర్ ఏడో తారీఖు ఉన్నది వాయిదా, అది పోయింది. తర్వాత ఇరవై ఎనిమిదికి ఉండేది, అది పోయింది. ఈ నెల పద్దెనిమిది తారీఖు ఉంది వాయిదా. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయాలను, భూ అక్రమలను నివారిస్తారని చెప్పి ఆయన ఎంతో సౌద్భావంతో వెల్లడించాడు. కానీ ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటంటే, ఇంతలా బిల్డింగ్ నిర్మాణం అయిందంటే కనుక మొత్తం టోటల్గా అధికార గణమంతా లంచాల మొత్తంలో మునిగి తేలుతున్నారు. ఫిర్యాదు చేస్తే కనుక వాళ్ళకు ఒక్కొక్కరికి లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు వాళ్ళకు ఆదాయం పెరుగుతుందంట. అన్యాక్రాంతమైన భూముల మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆక్రమించుకునే వ్యక్తి దగ్గర నుంచి ఆదాయాలు వీళ్ళకి పెరిగాయి. ఈ ఏసీ గారికి, ఎన్విరాన్మెంట్ ఏసీ గారికి, ఈఓ గారికి, పోలీస్ డిపార్ట్మెంటు ఎన్విరాన్మెంట్ ఈఓ గారిని, ఆయనకు బండి లేదు, బ్రాహ్మణు, భయస్థుడు, అసలు వీళ్ళు నిజంగా ఎంక్వైరీ చేస్తారా లేదా అని స్వయంగా వెళ్తే కనుక నా బండి బీచాలు తీసుకొని వాళ్ళు నన్ను బెదిరించారు. ఏవి సుబ్బారావు బాలాజీ చికెన్ సెంటర్ యజమాని బెదిరించి తాళాలు లాక్కున్న తర్వాత ఏసీ గారు కన్సర్న్మెంట్తో ఈఓ గారు కంప్లైంట్ ఇచ్చారు. అంతకుముందు పదో నెల అక్టోబర్ నెలలో కంప్లైంట్ ఇచ్చినా కానీ నీ తాళాలు ఇస్తాము, ఎవరు నీ తాళాలు నరుకుతామని చెప్పి బెదిరించారు ఏవి సుబ్బారావు ఫోన్లో నుంచి. సో ఎవరు ఆయన కొండారెడ్డి అంటే ఎవరో, అంటే దాన్ని ఆయన పక్కన షాప్ పక్కన షాప్ ఉందంట, కొండారెడ్డి ఎవరో, ఆయన ఏదో బోకులు గీకులు వ్యాపారం చేస్తాడంట. ఆయన బెదిరించినా కానీ వాళ్ళ మీద కేసులు లేవు. కానీ నిన్న నేను ఏంటంటే కలెక్టర్ గారికి ప్లస్ మన ఎస్పీ గారికి ఇచ్చాను కంప్లైంట్ మొన్న సోమవారం. ఆ కంప్లైంట్ వాళ్ళు డిఎస్పీని కలవంటే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను. డిఎస్పీ గారు తిరిగి ప్రశ్నిస్తున్నారు నన్నే, నీ మీద కేసు అయిందంట. నా మీద కేసు ఎందుకు అవుతుందండి? నీ మీద నా మీద కేసు అయిందని డిఎస్పీ గారు కులంకుశంగా నాకే ప్రశ్నిస్తున్నాడు. కానీ ఆక్రమించిన వాళ్ళని ఆపేదానికి మాత్రం ఎటువంటి ప్రయత్నాలు చేయట్లేదు. ఈ దేవస్థాన భూములు కాపాడట్లేదు. ఈ ఎమ్మెల్యే గారు పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఈ దేవస్థాన భూములు ఏది ఎవరైతే ఆక్రమించినాడో చికెన్ బాలాజీ చికెన్ సెంటర్ యజమాని ఇంట్లోకి పోయి ఆతిథ్యం తీసుకొని కిందకి వస్తున్నాడు. ఆ ఇంట్లోకి వెళ్ళి వస్తుంటే నేను సుధాకర్ యాదవ్ మా ఎమ్మెల్యే మాన్యశ్రీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇది ఇతను నలభై సెంట్లు ఆక్రమించాడు, మొత్తం మూడున్నర ఎకరా భూమి, ముప్పై ఎనిమిది ఎకరాల భూమి ఉంది. ఏది గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల పది ఎకరాలు, కోర్టు పక్కన ఆరు ఎకరాలు, ఈ రకంగా ముప్పై ఎనిమిది ఎకరాల భోగమ్మాన్యము ఇనాం భూమి ఉంది, టెంపుల్ సర్వీస్ భూమి అని చెప్తే కనుక నేను ఆయన ఒకటే కరాఖండిగా చెప్పాడు, నాకు తెలియదు, నువ్వు అంతకుముందు ఆయన చర్చల్లోకి లోపలికి పోలేదు, నేను ఇలాంటి అయితే నిర్ద్వందంగా ఖండిస్తున్నానని చెప్పాడు. రాజకీయాల కోసం శంఖారావాలు డమరుకాలు ఇలాంటి కాదు, నిజాయితీ నీతి ఉంటే బీజేపీ సుబ్బరాయుడు ఉన్నారు మైదుకూరులో, ఎందుకు ఆక్రమించాడు? ఆక్రమించిన మైదుకూరే కదా అయింది. ఆయన కళ్ళల్లో పడలేదా? ఆయన వడ్ల మిషన్ ఎక్కడ ఉంది? పక్కనే ఉంది, కాలువ కట్ట అటుపక్క, కాలువ కట్ట ఇటుపక్క, అదే మాన్యం భూమిలో చర్చి కట్టారు, హాస్పిటల్ కట్టారు, మొత్తం ఆక్రమించారు. ఆ తర్వాత వచ్చేసి బస్టాండ్ ముందర ఉండేటటువంటి కబ్రస్థానం కూడా హిందూ అని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. దాన్ని కూడా రాజకీయాలకు తలొగ్గి ఆ బస్టాండ్ ముందే కబ్రస్థానం వదిలేశారు. ఈ రకంగా చేసుకుంటూ పోతే కనుక అంటే లాలూచీలు, ఆమ్యామ్యాలు, ఈ రకంగా మంచాలు కంచాలు, మేము ఎవరెవరిని సామాన్య ప్రజలము. ఇదిగో ఇది నేను కొన్నాను ముప్పై సంవత్సరాల క్రితం అంటున్నాడు ఎవరు? చికెన్ సెంటర్ సుబ్బారావు. రెండు వేల ఇరవై రెండులో సిండికేట్ బ్యాంకులో ఆయకం పెడితే విడిపించారు. ఎవరు? భోగమల్లు, భోగము కులానికి సంబంధించినటువంటి పామూరులో ఉన్నారు కోటగాడి సుబ్బారావు, కోటగాడి సుధాకర్ అని చెప్పి విడిపించారు. ఆయన సన్న ఎవరు ఆ బ్యాంకి మేనేజర్ ఉన్నాడు, సుబ్బారావు ఉన్నాడు, సుధాకర్ ఉన్నాడు. ఈయన ముప్పై ఏళ్ళ క్రితం కొన్నానన్నాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఇది కొదవ పెట్టారు ఆయకం. అంటే ఎనభై నుంచి ఇప్పటికి ఇరవై నాలుగు అంటే ఎంత అంటే నలభై నాలుగు సంవత్సరాలు. మరి నలభై సంవత్సరాలు నలభై నాలుగు సంవత్సరాలు బ్యాంకీలో ఆయకం ఉంటే ముప్పై సంవత్సరాల క్రితం ఎలా కొన్నారు? టోటల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దానికి ఎలా ఇచ్చారండి మీటరు? ఇంతలా బిల్డింగ్ నిర్మాణం అయింది, ఎందుకు కానీ ఆగడం లేదు, కూల్చడం లేదు. మున్సిపల్ పర్మిషన్ లేదని చెప్పి ఇచ్చారు మాకు. మున్సిపల్ పర్మిషన్ లేకుండా సామాన్యుడు గోడ కట్టనే కూల్చేసి ఎన్నో నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఇంతలా బిల్డింగ్ నిర్మాణం అవుతుంటే వాళ్ళు ఈ బిల్డింగ్ నిర్మాణంతో పాటు అధికారుల బిల్డింగ్లు నిర్మాణం అవుతున్నాయి. అప్పి మీకు నేను వేసే క్వశ్చన్, ఈ బిల్డింగ్ కూలవేయండి, దేవన్ దేవస్థాన శ్రీ మాధవ ఆంజనేయ స్వామి దేవస్థానములు ముప్పై ఎనిమిది ఎకరాలను కాపాడండి.